అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కోర్టులో న్యాయమూర్తిని హత్య, తీవ్ర కోపంలో సుప్రీంకోర్టు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, మీకు అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక లాయర్పై అతడి అసిస్టెంట్ కొడవలితో దాడి చేశాడు. కోర్టు బయట అంతా చూస్తుండగా తల మెడపై నరికాడు. తీవ్రంగా గాయపడిన ఆ న్యాయవాదిని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లాలో ఈ సంఘటన జరిగింది. బుధవారం ఉదయం జిల్లా కోర్టు బయట న్యాయవాది కన్నన్పై అతడి సహాయకుడు ఆనంద్ కుమార్ కొడవలితో దాడి చేశాడు. ఆ లాయర్ తల మెడపై నరికాడు. దీంతో తల, మెడ, ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. రక్తం కారుతూ రోడ్డుపై పడిన లాయర్ కన్నన్ను తోటి న్యాయవాదులు వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. కాగా లాయర్పై దాడి చేసిన నిందితుడు ఆనంద్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వ్యక్తిగత శత్రుత్వమే ఈ దాడికి కారణమని తెలిపారు. వారిద్దరి మధ్య గతంలో వ్యక్తిగత వివాదాలు ఉన్నాయని తెలిపారు. అలాగే పోలీస్ స్టేషను, కోర్టుకు వెళ్లిన వాళ్ళిద్దరూ కూడా ఆ తరువాత రాజీ పడ్డారని పోలీసులు అధికారులు వెల్లడించారు. మరోవైపు ఈ సంఘటనపై న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, లాయర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కాగా కొందరు వ్యక్తులు రికార్డ్ చేసిన వీడియో క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపైన సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి వేచి చూడాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.